నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. విజయవాడకు సంబంధించిన బట్టి ఒక లేటెస్ట్ అప్డేట్ తోటి మీ ముందుకు రావడం జరిగింది. నేను 2 డేస్ బ్యాక్ విజయవాడ వెళ్ళడం జరిగిందండి. విజయవాడ రైల్వే స్టేషన్ దగ్గర నుండి కృష్ణానదికి ఆటో కట్టించుకుంటే వాళ్ళు ఒక హాఫ్ కిలోమీటర్ ముందుగానే నన్ను అయితే ఆటో దింపడం జరిగింది. దానికి గల కారణం విజయదశమి రోజుల్లో కాకుండా నేటి సంక్రాంతి సమయంలో కూడా భవానీల యొక్క భక్తులు ఎక్కువగా ఉండడం కారణంగా ఒక క్యూ లైన్లో పంపించడం జరుగుతుంది. అందుకని ఒక హాఫ్ కిలోమీటర్ ముందుగానే నన్ను అయితే ఆటో దింపి అక్కడి నుంచి నేను తలనీలాలు ఇచ్చి అక్కడి నుంచి అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. ఈ సమయంలో కూడా ఇంతమంది భవానీలు ఎలా ఉన్నారో అని అడిగితే వాళ్ళు శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, ఒడిశా బార్డర్ నుండి వచ్చేటువంటి భక్తులు అని చెప్పారు. వాళ్ళు విజయదశమి రోజుల్లో కాకుండా సంక్రాంతి పండుగ దినం వరకు కూడా వాళ్ళు భవానీ మాలని తీయడం జరుగుతుందంటే అమ్మవారిని దర్శించుకోవడానికి వాళ్ళైతే రావడం జరిగింది. కింద అయితే భక్తుల యొక్క రద్దీ బాగా ఎక్కువ ఉంది, కానీ కొండపైకి వెళ్ళి చూసేసరికి 1 అవర్లోనే అమ్మవారి యొక్క దర్శనం కలుగుతుంది. మీరు కూడా తప్పనిసరిగా విజయవాడ వెళ్ళినప్పుడు.